Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. జోరుగా అక్రమ మట్టి తవ్వకాలు, ఎలాంటి అనుమతులు లేకుండా దర్జాగా ఎర్రమట్టి తరలింపు, అక్రమ తవ్వకాలను ఆపాలంటూ రైతులు పురుగు మందు డబ్బాలతో నిరసన. వికారాబాద్ జిల్లా తాండూరులో అక్రమ మట్టి తవ్వకాలు జోరుగా కొనసాగుతున్నాయి. తాండూరు మండలంలోని అంతారం గ్రామ శివారు భూముల్లో కొందరు అక్రమార్కులు ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా అధికారుల అండదండలతో మట్టి తవ్వకాలు చేపడుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. విషయం తెలుసుకున్న కొందరు రైతులు అక్రమ మట్టి తవ్వకాల వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. తమకు సంబంధించిన భూమిలో అక్రమార్కులు తమకు తెలియకుండానే మట్టి తవ్వకాలు చేపడుతున్నట్లు తెలిపారు. అక్రమార్కులు తమ భూముల్లో ఎర్రమట్టి తవ్వకాలను వెంటనే ఆపివేయాలని, లేదంటే పురుగుల మందు సేవించి ఆత్మహత్య చేసుకుంటామంటూ పురుగు మందు డబ్బాలతో ఆందోళనకు దిగారు. ప్రభుత్వం లాహోని పట్టా కింద తమకు భూములు కేటాయించిందని తెలిపారు. అక్రమార్కుల వద్ద ఎలాంటి అనుమతులు లేకుండా తమకు అనుమతులు ఉన్నాయంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. తమ భూముల్లో అక్రమంగా తవ్వకాలు చేపడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. పెద్ద ఎత్తున భారీ వాహనాలు, ఇటాచీలతో అక్రమంగా తవ్వకాలు చేపడుతున్న అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ పలుకుబడి ఉపయోగించుకొని అక్రమార్కులు రెచ్చిపోతున్నారని అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. లేదంటే తమ భూముల్లో తాము ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు. ఈ సంఘటన తాండూరులో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే గత కొంతకాలంగా అక్రమార్కులు తాండూరు ప్రాంతంలో అక్రమ ఇసుక, ఎర్రమట్టి తవ్వకాలు విపరీతంగా చేపడుతున్నట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి.
యానే అన్నా. మదనపల్లి.
మాకు న్యాయం కావాలి. ఇది చేస్తారా చేయరా అని అంటే మాకు ఇది చేసుకున్నది మాకు తెలియదు. మాకు చెప్తే మేము అడుగుతున్నాం. మాకు చెప్పండి, ఎందుకు చేసుకుంటున్నారు ఇట్లా? మేము తాగి సావాలన్నా ఇది మందు గిట్ట మాకు చేస్తే బాగుంటుంది.
చేసుకో బతకనికి ఇదే ఆధారం ఉన్నది. ఆ మందు తాగి సావాలా సార్?
చెప్ప, ఇది న్యాయం కావాలి సార్ మాకైతే. మాకు ఆడపిల్లలు ఉన్నారు, మాకు మగోళ్ళు లేరు. మళ్ళీ అంటే నలుగురు ఆడపిల్లలు. మా ఆయన, మా అత్త చచ్చిపోయింది, మా బావ చచ్చిపోయింది, అందరు చచ్చిపోయింది, ఎవరు లేరు. మేము ఒక్కడే ఉన్నాడు. మేము ఒక్కడున్నందుకు ఇది భూమి ఇడిచి జర చల్లిడిచినందుకు వాళ్ళు కొట్టుకుంటున్నారు. మళ్ళీ మాకు జరనన్నా చెప్పాలి కదా, లేకుంటే ఇది తాగమంటున్నాడా? చెప్పాలి కదా మరి మాకు నాకు. మిత్ర నన్ను పిలిపి మేము అడుగుతాం.
ఊరు పేరు ఏం తెలియదా?
తెలియదు ఎట్లా చేస్తున్నావు?
మా పేరు సార్.
నువ్వేం చేస్తావు ఇక్కడ?
నేను ఇక్కడ సూపర్వైజర్.
సూపర్వైజరా? నీకు చెప్పకుండానే ఏందని తెలియకుండానే చేస్తున్నావా? మళ్ళీ ఇట్లా పర్మిషన్ లేకుండా తీసుకుని పోతాను తెలియదా? అన్ని బండ్ల మీద పర్మిషన్ అది కాగితం అతక పెట్టాలి కదా. ఏ ఒక్క బండి మీద కూడా లేదు కదా.
అదే ఉన్నాయి ఉన్నాయి.
ఏడన్నా
ఏడున్నది
National highway sir, highway
ఏడన్నా చూపెట్టు నాకు,
permission? ఏడా చూపెట్టు.
highway sir, highway highway.
చూపెట్టు.
ఏడా హైవే?
అదే స్టిక్కర్ అతికించి.
ఆన్ డ్యూటీనా? ఆన్ డ్యూటీ అంటే ఏంది? ఏ బండి మీద కూడా లేదు కదా. ఈ బండి నంబర్లు అన్ని తీసుకో,
తీసుకొని ఆడికోవాలి, ఆడికోతాం చూడు. పిలిపిస్తావా? పిలిపి పిలిపి ఇప్పుడే అంత ఆపోస్తాం మేము.
పిలిపి ఫోన్ చేయి, చెయ్యి, నువ్వు ఈడ చేయి, స్పీకర్ పెట్టి మాట్లాడు.
కొట్టద్దు చెయ్యి నువ్వు ఇప్పుడు ఫోన్ చేయి, లేకుంటే ఈ మందు తాగి ఇన్న చచ్చిపోతాం చూడు ఆపకుంటే.
అది అది స్పీకర్ పెడతాడు, మీరు ఏం మాట్లాడకుండా ఏం మాట్లాడతాడు రాగుండి.
మేమేం
ఏమైందమ్మా? ఎందుకు ఏమైంది?
మాది భూమి పోతున్నా సార్, ఇది తీసేస్తున్నారు. మరి ఇది ఎట్లా, మేము ఎట్లా బతకాలి?
మాకు ఆడపిల్లలు ఉన్నారు, మగ పిల్లలు
చేను పోయినాక ఏమున్నది మాకు?
ఇది మీదేనా?
లేరు.
మాదే
మళ్ళీ మీకు చెప్పే
మాదే సార్.
రాజానం చేసి ఇట్లా చేస్తున్నారు.
చదువుతున్నారేమో కదా, చెప్పలేరా మీకు?
మాకు తెలియదు, చెప్పలేదు.
మాకు చెప్పండి ఇది పని చేస్తున్నారు.
చెప్తే మేము ఎట్లా ఇది చేస్తాం?
మాకు చెప్తే మేము ఏమైనా చెప్తుంటాం కదా.
ఎవరు చదువుతుండొచ్చు ఇది?
ఇది లమ్మడోళ్ళు ఎవరు చదువుతున్నారు ఆ పిల్లగాడు చెప్తలేడు. మేము మొన్న ఇక్కడ వస్తే మాకు కనబడ్డందుకు మేము ఇప్పుడు ఆపేస్తున్నాం.
ఎవరా పిల్లగాడు?
ఈ భూమి మీదేనా?
మాదే
మాదే సార్.
ఎంత ఉంటుంది?
పాస్బుక్లో తెలుసు. మేము మా సంతకాలు లేవు అప్పుడు.
పాస్బుక్ల్లో తెలుస్తుంది.
పెద్ద మనుషులు ఉండ్రి.
మా సంతకాలు ఏం లేవు. ఇప్పుడు దాజనం మీ నమ్మితే ఎట్లా ఇప్పుడు?
అప్పుడు పెద్ద మనుషులు ఉండ్రి.
ఇప్పుడు కాదంటే అందరు కాదంటే ఈ మందు తాగి వస్తాం మేము.
మేమేమి
ఇక ఆయనకు నా ఇద్దరు ఉండరు, నాకు ఇద్దరు ఉండరు, పోతే ఆరు మంది పోతాం చూడండి. ఇక
మాకున్నారు ఆడపిల్లలు.
మాకే మొగలు లేరు, ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలకు న్యాయం చేస్తారా చేయరా?
మళ్ళీ అక్కడ మండల ఆఫీసులో అక్కడ ఎక్కడన్నా చెప్పిర్రా? మళ్ళీ చెప్పెడుతుండే కదా ఆఫీసర్లకు.
మాకు మొన్ననే తెలిసింది కదా సార్, మళ్ళీ తెలిసినందుకే మేము ఇట్లా చేస్తున్నాం. మాకు ఇన్ని దినాలు తెలియలేదు. ఈ రోడ్ ఒకటి పోయింది అనుకున్నాం.
ఇన్ని దినాలు ఇట్లా చేయలేరు కదా.
సరే మరి ఆడ దరఖాస్తు పెట్టుకుంటారా?
పెట్టుకుంటాము,
పెట్టుకోము.
అదే.
ఆడికి రమ్మంటే ఆడికి వస్తాం మేము. మేము అంత పూర్తి చేయంగానే మేము ఇంత అమ్ముకున్నాం కాబట్టి మాకు ఇంత చేస్తే మాకు ఎట్లా చేస్తాము? మాకు కొంచెమన్నా చెప్పాలి కదా.
మేము లోనపట్టి మేము మా తాత ముత్తాతల నుంచి చేసుకుంటాం సార్. మధ్యలో జర పనం బాగాలేక అవి కంప రెప్పలు అవి మంచిగా కొట్టించినాం. మనం 15 దాంట్లో పెట్టి ఈ 12 సంవత్సరాల కొద్ది కొట్టించుకుంటూ వచ్చినాం. ఇక మా అన్న మా అమ్మ అందరు కాలమైనందుకు నేను ఇక్కడ రాలేము, చేసుకోలేము. ఇక వాళ్ళు దౌర్జన్యం చేసి కొట్టిపిస్తున్నాం మనం ఈ అసలమైన భూములలో.
వాళ్ళ పెద్దల పూర్వం నుంచి వాళ్ళే చేస్తుంటారు, వాళ్ళదే భూమి.
వాళ్ళు ఎందుకంటారు?
భూమి గతం నుంచి మేమే కబ్జాలో ఉన్నాం, మేమే ఇది చేస్తున్నాము. చేస్తే కూడా ఇప్పుడు ఉపాధి హామీలు వస్తే పని వస్తే కూడా పని చేయించినాము. అట్లా చేయించాం సార్. చెట్లు పనులు ఆ వివరాలు లెవెలింగ్ అన్నీ చేయించినాం. కానీ ఇప్పుడు అక్రమంగా ఈ మొరం తరలిస్తున్నారు. ఈ ఎవరు తరలిస్తున్నారో మాకు తెలియదు కాబట్టి మిమ్మల్ని ఆశ్రయిస్తాం సార్. ఇక దీనికి ఏమన్నా మీరు న్యాయం చేయండి.
మీ పెళ్ళి కోసం చెప్పు.
మేము ఎప్పుడు పని చేస్తుంటాం సార్, చేనులో పని చేసుకుంటుంటాం, పంట చేసుకుంటుంటాం. మాత కాలం అయ్యిండు. ఇక మేము మాత చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. మాత ఇక్కడ రాకొచ్చినాము, చేకొచ్చినాము. గొప్పల పనికి వస్తే చేనుకి వచ్చాడు పోకడ అంతే. ఇది ఎరకని లేదు కొట్టేది ఇట్లా మాకు. మేము కూలి చేసుకుంటున్నాం, బతుకుతున్నాం.